అమ్మని పదరా. స్టాప్ ప్లీజ్. ఏమయ్యా, కళ్ళు మార్చి డబుల్ యాక్షన్ చేసి అందరి కళ్ళు కప్పుతావా? ఈ విషయం త్రిషకి క్లియర్ గా చెప్పి నీ ఉద్యోగం పీకించి బయట పంపించేస్తా.
చెప్పకండి సార్, ప్లీజ్ సార్, వద్దు సార్.
కుదరదు.
దుర్మార్గులకి జాలి ఉండకూడదు. చెప్పి దిగిన పదబా.
You are correct.
దా.
నీ పని అయిపోయింది.
ఏయ్ గోపాలరావు.
అమ్మా త్రిష, ఏం చేస్తున్నావమ్మా?
ఏంటి అంకుల్? రాజ్ వచ్చాక నాకు ఏ పని లేకుండా పోయింది, అందుకే గేమ్ ఆడుతున్నాను.
ఇక్కడ నువ్వు కంప్యూటర్లో వీడియో గేమ్ ఆడుకో, అక్కడ రాజుగారు మీ ఇద్దరు సిస్టర్స్ తో డబ్బులు ఆడుకుంటున్నాడు. ముందాన్ని ఉద్యోగం నుంచి తీసాయి.
అంత తప్పేం చేశాడు?
రాజులాగా నీ దగ్గర, బాలులాగా పిల్లి కళ్ళెట్టుకుని మీ సిస్టర్ దగ్గర మన కళ్ళు కప్పి ఆడుకుంటున్నాడు. ప్రామిస్.
రాజ్ని బాలులాగా నేనే నటించమన్నాను.
ఈ ట్విస్ట్ ఏంట్రా? ఇద్దరు సిస్టర్స్ కి ఒకడే మిస్టరా? ఈ రాజుగారి హిస్టరీ ఏదో మిస్టరీలా ఉందే.
ఆడు నీ టైప్ కాదు బా, మగాడు.
మరి
బాబాయ్ గారు మొత్తం పుణ్యక్షేత్రాలన్నీ కవర్ చేసి వచ్చినట్టున్నారు. మీరు అలాగా ఏం కొనుక్కోరు, అక్కడి నుంచి మాకన్నా ఏమన్నా తెచ్చారా?
ఈసారి వెరైటీగా నీకు ఏం తెలియదురా, మా వాడికి మాత్రం చెప్పే.
ఢిల్లీలో నీకు రసగుల్లా లాంటి ఒక అమ్మాయిని చూసావురా?
నాన్న,
అంత వింతగా అరిచాడంటే వీడు ఖచ్చితంగా కాలు జారి ప్రేమలో పడిపోయి ఉంటాడు.
పట్టం కాదు, ఫుల్గా మునిగిపోయాడు పాపం.
అయితే అమ్మాయి ఎవరో అడగవే.
ఎవరా అమ్మాయి?
మాధవరావు గారు అమ్మాయి త్రిష.
త్రిషా.
త్రిష అని అంతలా అరవక్కలేదు బాబాయ్ గారు, ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ కూడా ఒప్పేసుకున్నారు.
ఎరా నిజమేనా ఇది?
నీ మీదట్టమ్మా. అమ్మా అమ్మా, ఆ ఢిల్లీ పిల్లని క్యాన్సిల్ చేయండి అమ్మా.
ఢిల్లీ లేదు పిల్ల లేదురా. ఈ విషయం బయటికి రాబడ్డానికి చిన్న అబద్ధం ఆడాను.
నిజమా?
అంటే సేమ్ నేను అన్నట్టు అనమాట.
నువ్వెవడెవరా?
మీరు ఊరు వెళ్ళిన తర్వాత కొన్ని విచిత్రమైన పరిస్థితుల్లో సమస్యల వలయంలో చిక్కుకుని ఒకే ఒక చిన్న అబద్ధం ఆడాను.
బాబాయ్ వింటేనే భయం వేస్తుంది. ఏమిట్రా అది?
ఆ మాటకొస్తే అసలు అది అబద్ధమే కాదు, అంత చిన్న అబద్ధం అనమాట.
ఏంటో అది?
ఆంటీ ఉండగా చెప్పచ్చా?
ఆంటీ, అసలు నాకు మీ ఆంటీకి మధ్య రహస్యాలే లేవు. చెప్పు.
చెప్తాను. ఓసారి ఆంటీ ఊరు వెళ్ళినప్పుడు మీ ఇంట్లో పని మనిషి ఉండేదా?
ఊరెళ్ళినప్పుడు ఉండేది.
ఆవిడకి మీకు లింక్ ఉందా? ఆవిడకి మీ వల్ల కడుపు వచ్చి పిల్లోడు పుట్టాడు అనమాట.
అమ్మో అయ్యో అమ్మో!
అమ్మా, దీనికి ఎంత షాక్ అయితే ఎలా? చెప్తున్నాడుగా వాడు చేసిన ఘనకార్యం విను.
ఆ ఘనకార్యాలు చేయకుండా శుభకార్యాలు ఎలా జరుగుతాయి? అందుకే నేనేం చెప్పాను తెలుసా?
జరిగిందేదో జరిగిపోయింది. ఈ విషయాన్ని ఇంకా దూరం తీసుకెళ్ళడం మంచిది కాదు. ఏ పరిస్థితిలో మీరు అలా చేయాల్సి వచ్చిందో త్రిషకి వివరంగా చెప్పండి.
అలాగే నాన్న, చెప్పేద్దాం పదరా.
ఒరే, ఇదే ఇంట్లోకి మన ఆఖరి ఎంట్రీ అనుకుంటారా?
రేయ్ నోరు మీరా, జరిగింది ఏదో నేను చెప్తాను, నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు పదా.
Hey Raj, what a miracle! నీ నంబర్ డయల్ చేస్తున్నాను, నువ్వే వచ్చేసావు. ఈ రోజు వంట జరిగింది, నాకు చాలా ఆనందంగా ఉంది. 1 minute.
అయ్యో పాపం, పిచ్చి పిల్ల, ఏం జరిగిందో పాపం అంత ఆనందపడిపోతుంది.
అవునరా, మనం చెప్పబోయేది వింటే ఏమైపోతుందో ఏమో.
గ్రైండర్లో తలపెట్టావు అయితే పిండి పిండి లేక ముద్ద ముద్ద అయిపోద్ది.
ఆ తల నాది కాదు, నీది.
ఒరే గిరగిరా తిరిగేస్తాను రోయ్, అసలు విషయం ఉంటే కళ్ళు తిరిగి పడిపోతుందేమో.
ఏవైనా సరేరా, చెప్పేది చెప్పాల్సిందే ఇవాళ.
రాజ్, అసలేం జరిగిందో తెలుసా? చెప్పను, చూపిస్తాను.
తను నీకేదో చూపిస్తాను రా, వెళ్ళి చూడు. నెట్టుకెళ్తాను బాయ్.
త్రిష, వీడు నీకు పచ్చి నిజం చెప్పాలనుకుంటున్నాడు, చెప్పేరా.
నథింగ్. ముందు నేను పండు లాంటి నిజం చూపిస్తాను.
నేను చెప్పబోయేది పచ్చి ఎలక్కాయలని నిజం,
నేను చూపించబోయేది నిప్పు లాంటి నిజం.
నేను చెప్పబోయేది బూడిదలని నిజం.
Shut up Raj, come with me.
నేను వెళ్తాను.
నువ్వు రారా, ఎక్కడికి రా?
అయ్య బాబు, నేను చూడలేను రా, నేను వెళ్ళిపోతాను. అంటే ఓహో, అదే అలా క్లియర్గా చెప్పు.
షటప్.
ఉండు ఉండు, ఇస్తాను ఇస్తాను.
రే ఉషేంట్రా తనలో తను నవ్వుకుంటోంది?
వన్ బై వన్, ఓకే, నెమ్మదిగా.
రే ఎవరితో మాట్లాడుతోందిరా?
మన బాలుగడు ఇంకా రాడని తెలిసి పాపం పిచ్చెక్కేసినట్టుందిరా, తనలో తను మాట్లాడేసుకుంటుంది.
అవునరా.
పదైలు వాతావరణం కదా.
బాలు, ఎవరొచ్చారో చూడు.
భయ్యా, ఓ మేరే యార్ భయ్యా,
నువ్వు రాజుగాడికి టింగ్ అయితే నే బాలుగాడికి టింగ్ టింగ్. ద దేశమే గంగా పెట్టి రామ్ తెరి గంగా నీ చేతల్లో కరగజ్జం.
ఎట్లు భయ్యా? సారీ భయ్యా, నీకు చెప్పకుండా పోయినా. ఏయ్, ఎవరు నువ్వు? నేను పిల్లికండ్ల బాలుని. వర్షం కురిసిన రాత్రి పని మనిషికి పుట్టాను. కథలు చెప్పొద్దు, కథ నీది, స్క్రీన్ ప్లే నీది, మాటలు నీవి, నేను కేవలం హీరోన్ భయ్యా.
రాజ్, మీరెప్పుడు ఇలాగే ఉండాలి రాజ్.
బాలు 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 బాలు, నువ్వెప్పుడు అదేదో అంటావే, అదా నువ్వు? ప్లీజ్ అనవా?
ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
Wow, super.
Khel ఖతం, దుకాన్ బంద్.
అమ్మా త్రిష, బాలు మళ్ళీ తిరిగి రావడం, అది రాజుండంగా తిరిగి రావడం చాలా సంతోషంగా ఉంది. ఉషని బాలుని ఇంకెవ్వరూ విడదీయలేరు. బాలు ఎక్కడికి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే బాబు. ఇప్పుడు నీకు బాగా సంతోషంగా ఉంది కదా?
ఎస్ ఎస్, నాకన్నా మీరే ఎక్కువ సంతోషపడుతున్నట్టున్నారు.
బాలు ఎంటర్ అయ్యాడు కదా, ఇక నీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది.
స్టార్టింగ్ దేవుందమ్మా, ఫినిషింగే ఇంపార్టెంట్. రన్నింగ్ రేస్తో విసిలేయగానే ప్రతి ఎద్దవా పరిగెడతాడు, నేనే ముందున్నాను అనుకుంటాడు. కానీ ఫైనల్లో గెలిచిన వాడే నిజమైన హీరో.
మమ్మీ, నాకు తెలియక అడుగుతాను, నా చిన్నప్పటి నుంచి గంట కొడుతూ గంటలు గంటలు పూజ చేస్తావు ఎందుకు? యో నాటి ఇంకో పెళ్లి చేసుకోవడానికా?
శివ శివ.
ఓహో, నాన్నెవరు చంపకుండా ఉండడానికా?
కృష్ణ కృష్ణ.
బెల్లు గంట ఎక్కడ?
ఎంతకాలం ఇలా మాట్లాడుకుని ఉంటావు?
అరే సువర్కే బచ్చే,
ఎవర్రా సువర్కే బచ్చే?
నిన్నే బే.
నా ఇంటికొచ్చి నన్నే సువర్కే బచ్చే అంటావా?
దమ్ముంటే పైకి రాబే.
పైకి రావడానికి దమ్ము అవసరం లేదురా, వస్తున్నా. అక్కడే ఆగరే. మీసాలు లేనోడు నీకెంత పౌరుషం ఉంటే మీసాలు ఉన్నోడు నాకెంత పౌరుషం ఉంటుందిరా?
మీసాలతో పని లేదా ఆబే.
కదలకరే.
ఏంది బే ఇది ఇల్లు అనుకుంటున్నారా జైలు అనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు గంట కొడుతున్నారు.
ఇది మా ఇల్లు, మా ఇష్టం. గంట కొట్టుకుంటాం, అవసరమైతే తల కొట్టుకుంటాం.
అచ్చా, వెళ్ళి టిఫిన్ తీసారా బట్లర్?
బట్లరా? నేనా?
వైట్ అండ్ వైట్ వేసుకున్నావు కదరా.
నన్నే బట్లర్ అంటావా? ఎవడ్రా నువ్వు?
నేను ఎవరినా?
ఎవడ్రా నువ్వు?
నేను ఎవరినా?
అవునరా, బొంబాయి తెలుసు,
నీకు ముంబై తెలుసా? ముంబైలో మున్నాబాయి తెలుసా?
మున్నాబాయి ఎంబీబీఎస్ తెలుసు. అయినా వాడేవాడు ఎక్కడుంటాడ్రా?
వాడికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ నేనే బే.
ఏడాడు?
కిదరా ఉదర్ దేఖో బే.
అరే బాలు, ఏ బాలు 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 బాలు, నువ్వు మా ఇంట్లో ఉన్నావు బాలు.
వెళ్ళు, నీ బాలు బాలు కొడతాడు.
అవును, నీ పిలికలేవి?
ఏ బాలు కాదు బే,
బాలు కాదా? అంటే రాజ్.
రాజు కూడా కాదు బే.
రాజు కాదు, బాలు కాదు, అంటే ఇంకో పని మనిషికి పుట్టిన ఇంకో కొడుకన్న మాట. ఏటా ప్రద్దానికి కొడుతున్నావు తంతున్నావు?
కొట్టి చెప్పటం మా మున్న మేనరిజం.
అలాగైతే ఇంతకి మీరు ఎవరు సార్?
अरे ओ साले, पूरा मुंबई जानता है ये मुन्ना कितना खतरनाक आदमी है।
అయ్యా
दुश्मन मुझसे दूर दूर जाते हैं और पोटिया अपन के पास पास आते हैं। हाय हाय, वो उषा का नशा मुझे चढ़ गया रे।
అబ్బా, ఇట్నా హిందీ నై, తెలుగు మే బోలో.
రే రే
డాడీ, ఏం డాడీ ఇది? ఉన్న ఇద్దరితో చచ్చిపోతుంటే ముంబై నుంచి మూడోవాడు వచ్చాడు. వీడు ఉషాకి లైన్ ఎత్తరా డాడీ.
నోరు మీరా. మున్నా అంటే ఎవరనుకుంటున్నావు?
ఎవరు
మనకి కోట్లు కోట్లు సంపాదించబెట్టబోతున్న బంగారు బాతు. ముంబైలో కరీంలాలా తెలుసుగా, అండర్ వరల్డ్ డాన్.
తెలుసులే నీ మొగుడు.
అతనికి ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ రైట్ అంతా మున్నాయి.
Chaman Lal ji इतना बड़ा केक क्यों लेके आए, इतना एहसान क्यों कर?
లాలాజీ.
అరే
Happy birthday to great Karim Lala.
ఏ గోపాలరావు, వద్దు, ఆంగ్లం వద్దు. నాకు తెలుగు అన్నా, తెలుగు గడ్డన్నా, తెలుగు వారన్నా, ఈ నిశబ్ద తుపాకీ అన్నా మక్కువ ఎక్కువ. తెలుగులో చెప్పండి.
జన్మదిన శుభాకాంక్షలు.
చిన్నప్పుడు చిన్న దొంగతనం చేసి ముంబై నుంచి కర్నూలు పారిపోయాను. అక్కడే బాంబు చుట్టడం, తుపాకీ పేల్చడం, తెలుగు మాట్లాడటం, తెలుగు వారిలా బట్టలేసుకోవడం నేర్చుకున్నా. అక్కడ అవనమాలు దిద్ది ఈ ముంబై అండర్ వరల్డ్ కి రాజనయాను. తెలుగు వాళ్ల రుణం తీర్చుకోలేనిది.
అందుకే కదా తెలుగు పూలు తెలుగు దారంతో కట్టిన తెలుగు దండ తెచ్చాం.
లాలా, వీళ్ళు అందరూ చోడవరం ప్రాజెక్టు తాలూకా సబ్ కాంట్రాక్టర్స్ హై.
ఆ చోడవరం ప్రాజెక్ట్ మీకే వస్తుంది, భయపడకండి.
ఎక్కడ సార్ ప్రతిసారి ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్ వాళ్ళు అడ్డం వస్తున్నారు?
లేదు లేదు లాలా, నేను ఇసుక లారీతో చాలా సిన్సియర్ గా ట్రై ఇంగ్లీష్ వస్తుంది, ప్రయత్నం చేశాను. చెప్పరా.
ప్రయత్నం మాత్రమే చేశాడు, వర్కౌట్ అవ్వలేదు.
మీకు మాట ఇస్తున్నాను, అవసరమైతే నేనే తెలుగు గడ్డ మీద కూర్చి మీకు కాంట్రాక్ట్ ఇప్పిస్తా.
లాలాజీ, కేక్ కట్ చేస్తాం రండి.
ఏంటంటారా రాజుగారిలాగా ఉన్నాడు?
బాలుగడేమో.
ఇద్దరు ఒకటే కదరా.
కారే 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 సాలే తు కా. లాలా, ఈ బద్మాష్ గాడు ఆ బడాబాయ్ మనిషి, నిన్ను సంపాలని ఈ ప్లాన్ వేసిండు.
తీసుకుపండి. మొన్న ఎవరైనా పుట్టిన రోజునాడు బలిదానం ఇస్తారు, నువ్వు నాకు ప్రాణదానం చేశావు. నా మున్నా వయసులో చిన్నవాడైనా చాలా తెలివైన వాడు, ఎన్నో సమస్యలు తెలివిగా పరిష్కరిస్తాడు. మున్నా
లాలా లాలా
మున్నా మున్నా అంటూ తెగ ముద్దులు కూడా పెట్టేసుకుంటున్నాడు. అసలు ఎవడ్రాయుడు?
హలో, ఆ మున్న కరీంలాలాకి రైట్ హ్యాండ్, నేను ఆ మున్నకి లెఫ్ట్ హ్యాండ్.
అయితే నీకు shake hand.
Nice to meet you. ఏ కోనే?
వీడు నేను హ్యాండ్ టు హ్యాండ్.
వీళ్ళ ప్లాన్ల కోసం నన్ను హింస పెడుతున్నారు. ఇంకెంతసేపు పిసకాలండి?
ఆ మొన్న ముంబైలో 2 గంటల సేపు పిసికించుకుంటాడు.
ఇది హైదరాబాద్ సార్.
అయితే 3 గంటలు పిసుకు, అక్కడ అయిన తర్వాత నన్ను వచ్చి పిసుకు.
నా వల్ల కాదండి.
ఇంకా మాట్లాడకరా, అది అయిన తర్వాత పక్కింటి వాళ్ళ కూడా వెళ్ళమంటాడు. ఇప్పుడు అసలు మన ప్లాన్ ఏంటంటే, త్రిష రాజ్ సెటప్ అయిపోయారు, ఉషకి లేని బాలుని క్రియేట్ చేశారు. ఇప్పుడు ఇతను ఈ పిల్లి కళ్ళు పెట్టుకుని బాలు ప్లేస్ లో ఉషని పిచ్చ పిచ్చగా లవ్వాడి లైన్ లో పెట్టి రాజుగాడి అంతు చూస్తాడు.
అంటే రాజుకు త్రిషని, మున్నాకు ఉషను సెట్ చేసి సొంత కొడుకుల మీద మమ్మల్ని దూరం చేస్తావా? నువ్వు నీచమైన డాడీవి.
అవును నీచుడే, అయినా తండ్రి నీచుడు అని తిట్టకూడదు.
తిట్టడం ఏంటి, కొట్టి ముక్కలు.
శివ శివ.
అరే వా,
కృష్ణ కృష్ణ.
రే
మా మమ్మీ ఐటమా?
రే ఎవరు బే పోరి?
కృష్ణ కృష్ణ.
పూరి కాదు, పానీ పూరి కాదు, నా చెక్కోరి నీకు ఆంటీ.
రామ రామ.
ఆంటీయా? ఆంటీ తరి కుస్తీ మే మేరే పుస్లి. సైడ్ సైడ్ హటో హటో బాజు బాజు. ఆంటీ హైదరాబాద్ బిర్యానీ తిని మస్తు రోజైంది, చేసి పెడతావా?
గోవింద గోవిందా.
గోవిందా అటు బాంబేలుండు.
కృష్ణ కృష్ణ.
సూపర్ స్టారా?
మీకేమైనా మతిపోయిందా?
ఏ
హాయిగా ఉషా త్రిషలతో ఆడి పాడాల్సిన వాళ్ళం. మీ బోడి ప్లాన్ల వల్ల వాళ్ళు ఆడబోతున్నారు, పాడబోతున్నారు, మేము ఇలా చూడబోతున్నాం. కేల్ కథం దుకాన్.